Hi to all. ఎంతగానో వెయిట్ చేస్తున్న SSC GD answer key ఈరోజు రిలీజ్ అయింది, కానీ అది ఓపెన్ అవుతలేదు. దాని గురించి మొత్తం ఒకసారి వీడియో చేద్దామంటే, ఎందుకు అంటే ఇప్పుడు అందరూ ఒకేసారి ఓపెన్ చేయడం ఒకటి, సర్వర్ కొంచెం బిజీ వస్తుంది అందుకే. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఇప్పుడు ఎట్లా నైట్ ఎంత తొందరగా ఎట్లా వండుకోరు కాబట్టి నైట్ 11:30 12 ఆ టైంలో ఓపెన్ చేసుకొని చూడండి, ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది ఆ టైంలో. ఓపెన్ చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటంటే పైన రోల్ నెంబర్ అని ఉంటుంది. రోల్ నెంబర్లో మనం 8తో స్టార్ట్ అవుతుంది అది రోల్ నెంబర్, అది ఎంట్రీ చేయాలి. అది ఎంట్రీ చేసిన తర్వాత కింద పాస్వర్డ్ అని ఉంటుంది. పాస్వర్డ్ కాడ మన డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా అంటే నా డేట్ ఆఫ్ బర్త్ July 14 2000. ఇప్పుడు ఎట్లా చూసుకోవాలంటే 14/07/2000 అట్లా ఎంట్రీ చేసుకోవాలి. ఎంట్రీ చేసుకున్న తర్వాత ఆన్సర్కి ఓపెన్ అవుతుంది. ఆన్సర్కి ఓపెన్ అయిన తర్వాత ఏం చేయాలంటే పైన మన డీటెయిల్స్ వస్తాయి. మనం మొత్తం డీటెయిల్స్ చూసుకున్న తర్వాత కిందకు పోగానే మన ఆన్సర్కి అనేది డిస్ప్లే అవుతుంది. అప్పుడు ఆన్సర్కి ఎట్లా కౌంట్ చేసుకోవాలని కొందరు అడుగుతారు. ఆన్సర్కి ఎట్లా కౌంట్ చేసుకోవాలనేది చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కరెక్ట్ ఆన్సర్స్ ఎన్ని ఉన్నాయి ఒకసారి రాసుకోవాలి, రాంగ్ ఆన్సర్స్ ఎన్ని ఉన్నాయి ఒకసారి రాసుకోవాలి. కరెక్ట్ ఆన్సర్ సపోజ్ 40 కరెక్ట్ అయినాయి, 40 రాంగ్ అయినాయి. అప్పుడు ఎట్లా చూసుకోవాలంటే 40 ఇంటూ 2, ఇప్పుడు నెగిటివ్ పాయింట్ అంటే 0.5 కాబట్టి ఇప్పుడు ఎట్లా అంటే 40 ఇంటూ 2 వేసుకొని అంటే ఎంత 80 మార్క్స్. 80 అనేది నీ కరెక్ట్ మార్క్స్. రాంగ్ ఎన్ని 40, 40 ఇంటూ కాదు 40 బై 4 చేసుకోవాలి. బై 4 చేసుకుంటే ఎంత 40 బై 4 ఎంత 10. 10 నీ రాంగ్ ఆన్సర్ అంటే 10 రాంగ్ మార్క్స్ అన్నట్టు. ఇప్పుడు ఓవరాల్గా నీకు 80 కరెక్ట్ అయినాయి, 10 రాంగ్ మార్క్స్. ఇప్పుడు ఎట్లా 80 మైనస్ 10 ఎంత 70. నీ ఓవరాల్ మార్క్స్ ఎంత 70. ఇప్పుడు కొందరు ఎట్లా అంటే నాకు 70 వచ్చినాయి అన్న, నేను క్వాలిఫై అవుతాను కానా అని అంటారు. ఈ 70 అనేది నీ ఫైనల్ మార్క్స్ కాదు. ఎందుకంటే నీకు normalisation అనేది ఒకటి ఉంటుంది. మళ్ళీ నార్మలైజేషన్లో నీకు 10 యాడ్ కావచ్చు, 20 యాడ్ కావచ్చు, 5 యాడ్ కావచ్చు. అంటే నువ్వు రాసిన ఎగ్జామ్ బట్టి షిఫ్ట్ని బట్టి normalisation మార్క్స్ యాడ్ అవుతాయి. సో భయపడకండి. ఇప్పుడు దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ ఈవెంట్ ప్రాక్టీస్ చేసుకోకుండా ఉండకండి, ఈవెంట్ మీద ఫోకస్ చేయండి. ఎందుకు అంటే నేను నా నోటిఫికేషన్లో 2023 నోటిఫికేషన్లో మా ఫ్రెండ్ ఒక అతను ఏం చేసిండంటే, అన్న నాకు తక్కువ మార్క్స్ వచ్చినాయి, నేను ఈవెంట్ అసలు క్వాలిఫై అవుతా, ఈవెంట్కి నన్ను పిలుస్తారో పిలవరో, నేను రన్నింగ్ చేసి వేస్ట్ అని ప్రాక్టీస్ చేయకుండా అట్లనే ఉండిపోయిండు. తీరా మెయిన్ అది లిస్ట్ పెట్టిన తర్వాత ఆయన నేమ్ వచ్చింది. నేమ్ వచ్చిన తర్వాత అరే క్వాలిఫై అయినా కదా అని అప్పుడు రన్నింగ్ స్టార్ట్ చేసిండు. కానీ ఆయన రన్నింగ్ కొట్టిండు. ఇప్పుడు SSBలో ఉన్నాడు. అందుకే చెప్తున్నా ఏంటంటే ఈ మార్క్స్ గురించి ఆలోచించకుండా రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి. అది మీకు ఫర్దర్గా యూజ్ అవుతుంది. ఇప్పుడు దీనికి కాకపోయినా దేనికైనా ఉపయోగపడుతుంది. సో రన్నింగ్ ఆపకండి. ఇంకేంటంటే ఇప్పుడు ఈ ఆన్సర్కి నైట్ 11:30 12కి అట్లా ఓపెన్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోలో ఇంతే, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్.